హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు అనంత శక్తి ఛానల్. సో మనతో పాటు ఉన్నారు అనంత శక్తి వ్యవస్థాపకులు శ్రీ Anantha Sai Krishna గారు. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి. సార్ నమస్తే.
నమస్తే ప్రవీణ్.
వర్కౌట్ చేసే దానిలో manifestation, విజువలైజేషన్ ఇవన్నీ చాలా పెద్ద పెద్ద వర్డ్సే చెప్తున్నాం. అండ్ రియల్ టైంలో కొన్ని అప్లై చేసినాము, మన దగ్గర కోర్సెస్కి వచ్చిన వాళ్ళకి కూడా అప్లై చేయించారు మీరు.
అవును
సో ఇటువంటి దానిలో చాలా వరకు చాలా మందిలో పాజిటివిటీ, నెగిటివిటీ అనేది రెండు ఉంటాయి. నెగిటివిటీ ఎక్కువ ఉందనుకోండి, ఉన్నమాట చెప్పాలంటే, but at the end of the day వచ్చేసేసి ఒక పర్సన్ manifestation లో భాగంగా, విజువలైజేషన్ లో భాగంగా manifestation చేస్తున్నప్పుడు ఆ పర్సన్ లో కూడా కొన్ని ఆలోచనలు వస్తుంటాయి, ఇది జరుగుతుందా జరగదా, జరుగుతా జరగదా.
అవును.
ఇందాక మనం ఇంకో వీడియోలో కూడా డిస్కస్ చేసుకున్నాం. సో అదే విధంగా manifestation లో కూడా పాజిటివ్, నెగిటివ్ రెండు ఉంటాయని నేను అనుకుంటున్నాను. అది ఎంతవరకు రైట్? అండ్ అలా ఉన్నప్పుడు ఏం చేయాలి?
మన లైఫ్లో పాజిటివ్ జరుగుతుంది, నెగిటివ్ జరుగుతుంది అంటే రెండు జరుగుతున్నాయి లేదా? ఆ రెండు జరగడానికి కారణం మనమే. బట్ మనం ఒప్పుకోమది. మంచి జరిగితే నా ద్వారా జరిగింది అంటాము, చెడు జరిగింది అనుకోండి వేరే వాళ్ళ పైన తోసేస్తాం. అది నువ్వైనా నేనైనా వేరే వాళ్ళైనా. మేనిఫెస్ట్ అనేది పాజిటివ్ జరుగుతుందా నెగిటివ్ జరుగుతుందా అంటే ఎక్కువ శాతం నెగిటివ్ జరుగుతుంది. ఎందుకంటే ఈ వర్డ్ మళ్ళీ మళ్ళీ పలుకుతున్నామని కాదు, ఒక సగటు వ్యక్తి ఒక రోజుకి 72,000 ఆలోచనలు చేస్తాడని మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. దీంట్లో ఎక్కువ శాతం నెగిటివ్ ఆలోచనలే ఉంటాయి. అలాంటప్పుడు నీకు మేనిఫెస్ట్ ఏదవుతుంది?
నెగిటివిటీ ఏ దాని మీద ఎక్కువ ఆలోచన ఉందో అది అవసరం లేదు.
దానికి జరిగిపోతుంది. యూనివర్స్కి సంబంధం లేదు. ఇప్పుడు మీ ఇంట్లో ఒకటి చిన్న కుక్క పిల్ల ఉంటుంది, అది నీతో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. నువ్వు ఏది పడేసినా తీసుకొస్తుంది, బాల్ పడే తీసుకొస్తుంది, పెన్ను పడే తీసుకొస్తుంది, ఏది పడేసినా తీసుకొస్తుంది. అలాగే నీ చేతిలో ఒక బాంబు ఉందనుకో, దాన్ని ఇంకో ఒక 1 మినిట్ లో పేలిపోతుంది. ప్రతిదీ ఏది పడేసినా తీసుకొస్తుంటుంది. లాస్ట్ బాంబు పడేస్తుంది, అది తీసుకొచ్చి మీ దగ్గర పెడుతుందా లేదా? అట్లా యూనివర్స్ కి సంబంధం లేదు. ఇప్పుడు కుక్కను నువ్వు అలా పెంచావు, నువ్వు ఏది ఇస్తే అది తీసుకొని నీ దగ్గరకు వస్తుంది అంతే. అది మంచిగా చెడు అనేది దానికి తెలియదు. తీసుకురమ్మన్నావు, నేను తీసుకొచ్చాను, నువ్వు నేర్పించావు నాకు. నేను ఊరికే ఉన్న వాడికి నువ్వు ఫస్ట్ అది తీసుకురా ఇది తీసుకురా నేర్పించావు. నువ్వు ఏది వేసినా నేను తీసుకొస్తా, అక్కడి వరకే నా బాధ్యత. అది ఏది వేయాలని నువ్వు చూసుకోవాలి. సేమ్ అలాగే యూనివర్స్ కూడా నువ్వు నాకు పాజిటివ్ పంపిస్తున్నావు నెగిటివ్ పంపిస్తున్నావు నేను ఆలోచన చెయ్యను, నేను మాట్లాడను, నువ్వు ఏదైతే చెప్తావో అదే పని నేను చేస్తానని చెప్తా. అలాంటప్పుడు ఏం చేస్తున్నా అంటే ఒక వ్యక్తి కావచ్చు, ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, ఎక్కడ చూసినా చూడండి, ఒక నలుగురు వ్యక్తులు కలిస్తే 100% నెగిటివ్ గురించి మాట్లాడడమే ఎక్కువ ఉంటుంది. అవునా లేదా? అక్కడ అనుకుంటాము, అరే ఇంతమందితో ఆ నెగిటివ్ చెప్పుకోవడం వల్ల నా భారం దిగిపోయింది అనుకుంటారు. ఆ భారం అనేది నీ మైండ్ నుంచి దిగిపోయింది, కానీ అది యూనివర్స్ లోకి వెళ్ళిపోయింది, ఎప్పుడూ వెళ్ళిపోయింది. ఇంక దానికి సంబంధించిన మెటీరియల్ నీ దగ్గరకు వస్తుంది. దాని గురించి నువ్వు ఆలోచన పడి మొహమాట పడాల్సిన అవసరం లేదు. ఏదో రకంగా నువ్వు ఏదైతే మాట్లాడతావో, నీ నోట్ల నుండి ఏదైతే బయటికి వెళ్తుందో, ఆలోచనలో ఏదైతే ఉందో అదే పలుకుతాం మనం. ఒక వ్యక్తి ఉన్నారు అనుకోండి, అక్కడ ఒక గ్రూప్ ఉన్నప్పుడు ఎంత కంట్రోల్ చేసుకున్నా మైండ్ లో ఫిక్స్ అయి ఉంటుంది ఈ వర్డ్ వర్డ్ అని. ఎంత కంట్రోల్ చేసుకున్నా నోటి ద్వారా పలికేస్తామో లేదా? అలా పలికినప్పుడు ఏం చేస్తామంటే 5 మంది గడిచినప్పుడు చూడండి 100% నెగిటివ్ మాటలు ఎక్కువ ఉంటాయి. మా ఫ్యామిలీ ఇట్లా, మా రిలేషన్ ఇట్లా, నా బాస్ ఇలాగా, నా వ్యాపారం ఇలా, ఇవే జరుగుతుంటాయి లేదా? అంటే అందరు దాని గురించి డిస్కషన్ చేసినప్పుడు ఏమవుతుందంటే వీళ్ళ యొక్క 5 మంది యొక్క ఆలోచనలు అలా స్ప్రెడ్ అయిపోతాయి యూనివర్స్ లోకి. అప్పుడు ఏమవుతుందంటే యూనివర్స్ కి దానికి సంబంధించిన రిజల్ట్ తీసుకొస్తుంది. ఏ యాంగిల్ అయినా మీరు బాగా అబ్జర్వ్ చేయండి, డబ్బు సంపాదించాలని తపన ఉన్నవాడు, డబ్బు సంపాదించిన వాడు ఎవరి దగ్గర కలవడు, నెగిటివ్ మాటలు మాట్లాడడు, వాని వర్క్ ఎంత ఉంటో అంత చూసుకుని వెళ్ళిపోతాడు. ఎందుకంటే అది ఒక్క రోజుతో వచ్చింది కాదు, అది వాళ్ళని వాళ్ళు మౌల్డ్ చేసుకోవడానికి వాళ్ళు ఎన్నో త్యాగాలు చేసి ఉంటారు. మనం అనుకుంటాం వీడికి డబ్బు పిచ్చి తప్ప మరొకటి లేదంటాం, అది అబద్ధం. అది వాడు ఆ స్టేజ్కి రావడానికి ఎన్ని సాక్రిఫైస్ చేసి ఉంటాడు, ఎంత మందితో అనిపించుకుంటాడు, ఎన్ని అవమానాలు పొందింటాడు, అవన్నీ వాడికి అవి ఎట్లవుతుందంటే ప్రాక్టికల్ గా అనుభవించి వాడు ఆ స్టేజ్కి వచ్చాడు కాబట్టి వాడి దృష్టిలో అవన్నీ ఏమవుతుందంటే ఎవడు ఏమన్నా పట్టించుకోడు.
వస్తాడు.
ఎందుకంటే వాడు ఫోకస్ మొత్తం వాడు ఏది చేయాలనుకున్నాడో దానిపైనే ఉంటుంది. ఈ విధంగా చూడండి, ఒక వ్యక్తి ఎప్పుడైతే నేను ఏమవుతున్నది ఎవరికైతే ఒకటి సాధించాలని తపన గోల్ ఉంటుందో ఫస్ట్ వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే వారి సర్కిల్ ని చేంజ్ చేయడం. లేదా నీకు సర్కిల్ ని చేంజ్ చేయడం చేత కావలేదనుకోండి, ఆ సర్కిల్ నన్నా మీరు మోటివేట్ చేయండి. నేను వచ్చినప్పుడు ఇలాంటి టాపిక్ నా దగ్గర మాట్లాడొద్దండి, అదనే చేయాలి. అలాంటప్పుడు ఏమవుతుందంటే అక్కడ మనం పాజిటివ్ మాట్లాడతామో తెలియదు, నెగిటివ్ మాట్లాడతామో తెలియదు. నువ్వు అన్నావు manifestation అని, నువ్వు ఇంట్లో మేనిఫెస్ట్ చేసుకుని విజువలైజ్ చేసుకుని బయటికి వెళ్తావు. బయటికి వెళ్ళిన దగ్గర ఇక్కడికి వెళ్తావు, అదే ఆఫీస్ లోకి, అదే ఫ్రెండ్స్ లోకి, అదే సర్కిల్లోకి వెళ్తావు. నీ విజువలైజేషన్ అనేది ఇంట్లో చేసినప్పుడు అక్కడ వరకు పాజిటివ్గా ఉంటావు. నీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే అది కొంచెం డౌన్ అయిపోతుంది. వాళ్ళు మాట్లాడే మాటలకు వాళ్ళు చేష్టాలకి ఇదన్నీ ఏమవుతుందంటే మనం విజువలైజేషన్ ఏదైతే చేసింటామో మనకే డౌట్ వచ్చి అది నాకు ఆరా అనేది తగ్గిపోతుంది, ఎనర్జీ ఫ్రీక్వెన్సీ పాజిటివ్ ఫ్రీక్వెన్సీ తగ్గిపోతుంది. అదేమవుతుందంటే ఉదయం ఏదైతే విజువలైజేషన్ చేసింటామో సాయంకాలం లోపు సంబంధం ఉండదు. సాయంకాలం చేసే ఆలోచనలకు ఉదయం చేసిన విజువలైజేషన్ కు పొంతన ఉండదు. అలాంటప్పుడు ఏమవుతుందంటే నీ మేనిఫెస్టోలో పాజిటివ్ వస్తుందా నెగిటివ్ వస్తుందా, జరిగేది అదే జరుగుతుంది. ఇప్పుడు నా క్లాసులకి ఇంతమంది వస్తారు, నా క్లాసులకి అనేదే కదా, ఎవరి దగ్గర క్లాసులకి వెళ్ళినా మినిమం అందరి క్లాసులకి చాలా మంది వెళ్తుంటారు. బట్ అందరు సక్సెస్ అవుతున్నారంటే అవరు.
లేదు,
ఏదైతే దాని గురించి తెలుసుకున్నప్పుడు దాని అంతు చూడాలి ఇంకా అది, ఎందుకంటే దానిపైన నిలబడాలి, దానిపైన నిలబడితేనే అది మన దగ్గరకు వస్తుంది. ఇప్పుడు ఒక అబ్బాయి ఉంటాడు, వాడు ఎంత దరిద్రంగా ఉంటాడంటే అంత దరిద్రంగా ఉంటాడు. వాడు ఒక అందమైన అమ్మాయిని లవ్ చేస్తూ ఉంటాడు, అమ్మాయి వెంటే పడుతూ ఉంటాడు. ఏదో ఒక రోజు అమ్మాయి విన్ని ఓకే చెప్తుంది. చాలా మంది వీడికి ఎలా అమ్మాయి ఓకే చెప్పింది అంటారు. బట్ ఏంటంటే వాడు ఆలోచనలో వేరేది ఏది ఉండదు. నైట్ పడుకుపోయే ముందు వాడు ఆ అమ్మాయి గురించి ఆలోచన చేసుకుంటే పడుకుంటాడు. అప్పుడు సబ్ కాన్షియస్ మైండ్ లో అమ్మాయి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఉదయం లేవగానే అమ్మాయి గురించి ఆలోచన చేస్తూ ఉంటాడు. అలాంటప్పుడు ఏమవుతుందంటే వాడు మనసా వాచా కర్మన వాడు చేసే ప్రతి పనిలో ఎక్కడికి వెళ్ళినా వాడు అమ్మాయి గురించి ఆలోచన చేస్తుంటాడు. కాబట్టి వీడికి తెలియకుండానే వీని యొక్క ఫ్రీక్వెన్సీ అనేది ఆ అమ్మాయి చుట్టూ అలా అల్లుకుపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఈ అమ్మాయి ఇప్పుడు చూడండి, కావాల్సింటే కొన్ని మూవీలో చూడండి, హీరోయిన్ వచ్చే టైంకి హీరో ఏదో ఒక మంచి పని చేస్తుంటాడు. ఎందుకంటే అమ్మాయి వీడికి ఓకే చెప్పాలంటే ఈ యూనివర్స్ అక్కడ ఏదో ఒకటి క్రియేషన్ జరగాలి కదా, ఆ క్రియేషన్ అమ్మాయి చూడాలి కదా. అప్పుడు మనం అనుకుంటాం ఇదంతా కల్పితం అని, అది కల్పిత పాత్ర కాదు. అది వీడు అమ్మాయిని లవ్ చేస్తున్నాడు, అమ్మాయికి వీడికి ఓకే చెప్పాలంటే ఇద్దరి మధ్యన ఏదో ఒకటి జరగాలి కదా. ఆ యూనివర్స్ క్రియేట్ చేస్తుంది అక్కడ. అమ్మాయి వీడికి ఓకే చెప్పడానికి యూనివర్స్ క్రియేట్ చేస్తున్నాడు. ఎందుకంటే వీడి ఆలోచనలు మొత్తం అమ్మాయి గురించే ఉంటాయి,
ఆ సందర్భం క్రియేట్ అవుతుంది అంతే.
క్రియేట్ అవుతుంది. సేమ్ అలాగే నీ మేనిఫెస్ట్ కూడా నీకు నెగిటివ్ వస్తుంటే ఒకసారి కూర్చోండి, అరే నేను ఇంత చేసినా కూడా నా లైఫ్ లోకి నెగిటివ్ ఎందుకు వస్తుందని అంటే మనం ఏదైతే చేస్తున్నామో మనకే తెలిసిపోతుంది. మనం చేసే విజువలైజేషన్ ఏంటి, మనం చేస్తున్న ఆలోచనలు ఏంటి, మనకి అప్పుడు ఏమవుతుందంటే క్లారిటీ వస్తుంది. అరే నేనే రోజుకు ఇన్ని రకాల ఆలోచనలు చేస్తున్నాను, ఇవన్నీ నెగిటివ్ ఆలోచనలు చేస్తున్నాను, ఆ నెగిటివ్ ఆలోచనలు మొత్తం నా సబ్ కాన్షియస్ మైండ్లో స్టోర్ అయినాయి.
ఆ విజువలైజేషన్ చేయడం వల్ల రిజల్ట్ ఉండదు.
ఎస్,
అప్పుడు ఏముందంటే మనకు క్లారిటీ వచ్చినప్పుడు అది మేనిఫెస్ట్ పాజిటివ్గా ఎందుకు జరగదు, నెగిటివ్గా ఎందుకు జరగదు అనేది ఖచ్చితంగా మనకే తెలిసిపోతుంది. ఫర్దర్గా ఏం చేయాలనేది కూడా మనకే తెలుస్తుంది. కాబట్టి ఈ మేనిఫెస్ట్ ఎందుకైతే సక్సెస్ అవ్వట్లేదో, ఎందుకైతే మనం కోరుకున్నది మేనిఫెస్ట్ ఓకేగా మారి మన జీవితంకి రావట్లేదు అంటే 100% తప్పు మనది.
చాలా బాగా చెప్పారు సార్. సో చూసారు కదండి, manifestation అనేది పాజిటివ్ నెగిటివ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. సో సాధారణంగా వచ్చేసేసి మీరు manifestation గురించి కానీ విజువలైజేషన్ గురించి కానీ వీడియోస్ చాలానే చూస్తున్నట్లయితే మా వీడియోస్ కూడా మీకు రికమెండ్ అయి ఉంటుంది. సో మీరు క్లాసెస్ అటెండ్ కావాలనుకుంటే డిస్ప్లేలో కానొస్తున్న నెంబర్ కాల్ చేసేసి మరిన్ని డీటెయిల్స్ అయితే మీరు తెలుసుకోగలుగుతారు. ఇంతటితో సెలవు తీసుకుంటూ మీ ప్రవీణ్ సైనింగ్ ఆఫ్. జై హింద్.